os lendo జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గోపీనాథ్ ను గెలిపించాలని బిఆర్ఎస్ నాయకుడు నాగారం ప్రశాంత్ కోరారు ఆర్ట్స్ కళాశాల వద్ద ప్రశాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతో మోసపూరిత మాటలు చెప్పి వచ్చింది మండిపడ్డారు జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంతు చేయాలని జూబ్లీల్స్ ప్రజలను కోరారు కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం వస్తే హామీలపై నాయకులను నిలదీయాలన్నారు మాగంటి సునీత గోపీనాథ్ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు మా తెలియజేస్తా ఉన్నాం ఏదైతే రానున్న జూబ్లీస్ కోసం కాంగ్రెస్ పార్టీ కొత్తగా మన గ్యారంటీలతోని గారలీ చేస్తేందుకు కాంగ్రెస్ పార్టీ జూబ్లీస్ వస్తా ఉంది తెలంగాణ ప్రజలు కానీ ఇక్కడ జూబ్లీస్ ప్రజలు కానీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కలిపిస్తే అక్కడ ప్రశ్నించాలని నిలదీయాలని మేము బీఆర్ఎస్ విద్యార్థి తరఫున ఇక్కడ ఉస్మానియోసుడి విద్యార్థుల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం వీళ్ళు అధికారంలోకి రాకముందు ఎన్నో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దాదాపుగా మా నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం నా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది అలాగే నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పింది అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పింది అలాగే మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పింది అలాగే ఎన్నో రైతులకు కానీ ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇస్తా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖం ముఖం చాటేసి తిరుగుతూ ఉంది ఇప్పుడు ఎలక్షన్ జూబ్లీస్ ఎలక్షన్ రాగానే వీళ్లకు జూబ్లీస్ ప్రజలు గుర్తొచ్చారు ఇప్పుడు వీళ్లకు అక్కడ ఎక్కడ తిరిగినా వీళ్ళను ప్రశ్నించండి అని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇప్పటికీ తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓటేసి మాగంటి గోపీనాథ్ గారి సునీత గోపీనాథ్ గారిని ఓటేసి గెలిపించాలని మేము కోరుతా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం